ఎన్నికల్లో అబ్కీ బార్ చార్ సో పార్ అని ఒక స్లోగన్ తీసుకొని వచ్చారు. ఎందుకు ఈ నాలుగు వందలు అనేది ఇక్కడ కీలకం. ఇదే నేను దేశ ప్రజలకు వివరించడానికి ప్రయత్నం చేస్తున్నా. రాజ్యాంగంలో రిజర్వేషన్లు, మౌలిక మూల సూత్రాలను రాజ్యాంగంలో సవరించాలంటే టూ థర్డ్స్ మెజార్టీ లోక్సభలో కావాలి. అదేవిధంగా యాభై శాతం పైగా రాష్ట్రాలు శాసనసభలో కూడా దీన్ని ఆమోదించాలి. అందుకే ఈరోజు నాలుగు వందల సీట్లు వస్తే టూ థర్డ్స్ మెజార్టీతోని అక్కడ చట్టం చేసి వివిధ రాష్ట్రాలలో ఎనిమిది రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికైనా, ప్రతిపక్షాలు ఎన్నికైనా వాడిని పడగొట్టి వివిధ రాష్ట్రాలలో బీజేపీ సొంత ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నది. ఈ రిజర్వేషన్లను రద్దు చేయాలంటే లోక్సభలో టూ థర్డ్స్ మెజారిటీ కోసం ఈ ఎన్నికల్లో అన్ని దుర్మార్గాలకు పాల్పడుతూ అన్ని రకాలుగా ఒత్తిడి చేసి లొంగ తీసుకొని పార్టీలను చీల్చి చివరికి అసహించుకునే పరిస్థితిలో ఎన్సీపీని చీల్చి అజిత్ పవార్ను, శివసేనను బి చీల్చి ఏక్నాథ్ షిండేలను, ప్రతి రాష్ట్రంలో కర్ణాటకలో పార్టీలను చీల్చడం, ఇట్లా ఎనిమిది రాష్ట్రాలల్లా ప్రతిపక్ష ప్రభుత్వాలు ఉన్న వాటిని పడగొట్టి భారతీయ జనతా పార్టీ తమ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంది. వాళ్ళ లక్ష్యం ఒక్కటే, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మొదలైన ఆర్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలలో వాళ్లకు కొన్ని గోల్స్ పెట్టుకొని బయలుదేరింది, రిజర్వేషన్లను తొలగించాలని. ఇట్లాంటి చాలా ప్రాధాన్యతతో కూడుకున్న అంశాలు ఉన్నాయి.